వెల్కమ్ టు సీఎన్ టీవీ Justice, justice. <laughs> We want justice. Justice, justice. We want justice. భద్రత చాలా చాలా ఇంపార్టెంట్ సో త్వరగా గవర్నమెంట్ దీని మీద చర్య తీసుకొని ఎవరైతే ఇదంతా చేశారో వాళ్ళు శిక్ష మేము కోరుకుంటున్నాం జరిగిన అవాంఛనీయట మాత్రం మళ్ళీ మళ్ళీ పునరావృతం కాకుండా దోషులన్నీ కఠినాతంగా శిక్షించి నెసరీ చట్టాలన్నీ తీసుకురావాలని మేము కోరుకుంటున్నాము నమస్కారం అండి మరి మొన్న ఆగస్టు తొమ్మిదో తారీఖున కోల్కతాలోని మెడికల్ ఒక మెడికల్ కళాశాలలో డ్యూటీలో ఉన్నటువంటి ఒక మహిళా పీజీ వైద్యురాలిపై మరి ఎంత ఘోరమైన సంఘటన జరిగిందో ఎంత దుర్మార్గమైన సంఘటన జరిగిందో మీ అందరికీ తెలుసు మరి ఆ దోషులను శిక్షించాలని ఈరోజు ఈ దేశంలోని అన్ని మెడికల్ కాలేజు అన్ని ఆసుపత్రులు అదేవిధంగా ప్రపంచంలో ఉన్నటువంటి వివిధ హెల్త్ సెక్టార్ అందరూ కూడా ప్లస్ మానవతావాదులు అందరూ కూడా ఏకమై ఈరోజు కఠినంగా ఆ దుర్మార్గులను శిక్షించాలని వాళ్ళు కోరుకుంటున్నారు అయితే ఇలాంటి సంఘటనలు మళ్ళీ పునరావృతం కాకుండా ఉండడం కోసం మేము ఈరోజు నిరసన తెలియజేస్తున్నాం అలాగే ఆ దుర్మార్గులను శిక్షించాలని అలాగే ప్రభుత్వాలు వెంటనే జోక్యం చేసుకుని ఎక్కడైతే ఈ వైద్యులు డ్యూటీల్లో ఉంటారో వాళ్ళకి మంచి వైద్యం అందించాలంటే ఖచ్చితంగా వాళ్ళకి రక్షణ కల్పించాలని కోరుకుంటున్నాం అదేవిధంగా మరి దేశంలో కానీ రాష్ట్రంలో కానీ కొత్త చట్టాలను తెచ్చి వైద్యులకు వాళ్ళ మరియు ఆసుపత్రులకు రక్షణ కలిగించే కఠినమైన చట్టాన్ని తీసుకొచ్చి ఇలాంటి దుర్మార్గమైన సంఘటనలు పనులను చేసే దుర్మార్గులను కఠినంగా శిక్షించే విధంగా కొత్త చట్టాలు తెస్తే ఇంకా వైద్యులు మంచి మరి రోగులకు సేవలు అందించే అవకాశం ఉంది కానీ మీరందరికీ తెలుసు కరోనా అనే భయంకరమైన సమయంలో కూడా వైద్యులు ఎంతో ఒక యుద్ధంలాగా వాళ్ళు కూడా ఒక మిలిటరీలో సైనికులు ఎలాగైతే యుద్ధ సమయంలో పోరాడతారో అలాగే వైద్యులు కూడా యుద్ధ రంగంలో దిగినట్టు కరోనా సమయంలో వాళ్ళ ఫ్యామిలీస్ అందరిని వదిలేసి వచ్చి మరి మన ఎంతోమంది ఇప్పుడు ఈరోజు మనం అందరూ బతికున్నామంటే మనకందరూ కూడా వైద్యులు ఎంతో సేవ చేసి మనల్ని బతికిచ్చారు సో అలాంటి వైద్యుల మీద ప్రాణాన్ని కాపాడిన వైద్యుల మీద ఈరోజు దాడులు జరిగి ఘోరాతి ఘోరంగా రేప్ చేసి గ్యాంగ్ రేప్ చేసి చంపేశారంటే ఎంత కిరాతకమైన సంఘటన ఈ సంఘటనకి నిజంగా అందరూ కూడా ఈ దేశంలో ఉన్నవాళ్ళు ప్రపంచంలో ఉన్న వాళ్ళు అందరూ కూడా రియాక్ట్ అయ్యి ఆ దుర్మార్గులను పట్టుకొని కఠితంగా శిక్షించి మళ్ళీ ఇలాంటి సంఘటన పునరావృతం కాకుండా ఉండాలని కోరుకుంటూ మేమైతే అందరూ కూడా ఈ రోజు నుంచి నిరసన దినాలుగా మేము పాటిస్తున్నాం ప్రతిరోజు ఏదో ఒక కార్యక్రమం చేస్తాం ఆ దుర్మార్గున శిక్షించే వరకు మేము ఎట్టి పరిస్థితుల్లో ఈ కార్యక్రమాలు చేస్తూనే ఉంటాం తెలియజేస్తున్నాం థ్యాంక్ యూ